రైతులకు నమస్కారం. రేపు జరగబోయే గాడాల ఎడ్ల పరుగు పోటీలు అయితే ప్రస్తుతం వీటిని మొత్తం పర్మిషన్ లేవని అయితే మొత్తం ఆఫ్ చేయడం జరిగింది. మొత్తం వచ్చిన జతలన్నీ కూడా చాలా వరకు జతలు ఇవన్నీ కూడా తిరిగి వెళ్ళిపోవటం మొదలవుతున్నాయి. ఆల్రెడీ మీరు చాలా వరకు ఛానల్స్లో కానీ పేజెస్లో కానీ ఎవరైనా చూసిన వాళ్ళు రేపు గాడాల పందెం అనేది అయితే ప్రస్తుతానికి జరగట్లేదనే చెప్తున్నారు. కొన్ని జతలు కూడా ఆల్రెడీ తిరిగి ప్రయాణం స్టార్ట్ అయ్యి వెళ్ళిపోవటం అయితే జరుగుతున్నాయి. మ్యాక్సిమం కట్టిన టెంట్స్ కానీ అదేవిధంగా ఈ స్టేజెస్ ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే మొత్తం ఇప్పేశారు. వచ్చిన బళ్ళు కూడా ఆల్రెడీ ఒక్కొక్క బండి కూడా తిరిగి వెళ్ళిపోవడం జరుగుతున్నాయి.
వయసు అవుతుందా?